నమస్తే, MTV Telugu digital media. ఏపీలో ఎన్నికలకు ముందు ఘర్షణలు, అల్లర్లు, హింసాత్మక ఘటనలు. ఎన్నికలైన 2 రోజులు కూడా కంటిన్యూగా పల్నాడుని వెంటాడుతున్నాయి రాజకీయ పార్టీలు. సామాన్యుడు సైతం ఇబ్బందులు పడే పరిస్థితి. నాయకులు బాగానే ఉన్నారు, కింద కేడర్ మాత్రం కొట్టుకుంటున్నారు, ఇళ్ల మీద దాడి చేస్తున్నారు. వీటన్నిటిపైన ఏం జరిగింది, తప్పు ఎవరిది, ఏ పార్టీ ఎవరిది అనేది, దీంట్లో కీలక పాత్ర ఏ పార్టీదని గుర్తించడానికి మరి రకరకాల ప్రయత్నాలు. టీడీపీ ఇటు వైఎస్ఆర్సీపీ కూడా ఎలక్షన్ కమిషన్ కలిసి విజ్ఞప్తి చేస్తారు, వినతులు ఇస్తారు. దాడులకు కారకులు ఎవరు, వారి మీద కఠినంగా శిక్షించాలని వైఎస్ఆర్సీపీ ఇస్తుంది, అలాగే టీడీపీ కూడా ఇస్తుంది. మరి వీళ్ళందరూ కలిసి ఎలక్షన్ కమిషన్ అప్రోచ్ అయ్యారు. ఎలక్షన్ కమిషన్ కూడా ఒక సిట్ని ఏర్పాటు చేశారు. సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్, మరి ఆయన కూడా చాలా సీనియరు బ్రిజిత్ అధికారి ఆయన కూడా చాలా సీనియర్ ఐపీఎస్ ఆఫీసరు. ఒక సిట్ నివేదికను తయారు చేశారు టీం అందరు కలిపి. ఆ నివేదిక డీజీపీ గారికి ఇచ్చారు. డీజీపీ గారు వాటి మీద యాక్షన్ తీసుకోవాలి. తీసుకుంటారా? ఎవరి తప్పుల్ని, ఎవరిని, రాజకీయాల్లో ఎవరు రేపు అధికారంలో రాబోతున్నారనేది ఒక అంచనాలు ఉండి ఉంటారు, కొంతమేరకు అంచనాలు ఉండాలా అధికార యంత్రాంగానికి. మరి దాన్ని బట్టి మరి పోలీస్ స్థాయి ఉన్నతాధికారులు చర్యలకు ఉపక్రమిస్తారా అంటే ప్రశ్నార్థకమే కనిపిస్తుంది అంటున్నారు తప్ప అవకాశాలు తక్కువ అంటున్నారు. మరి సిట్ ఎందుకు అప్పుడు? సిట్ ఉపయోగం ఏంటి? సిట్లో ఉన్న మర్మం ఏంటి? ఎందుకు పోలీస్ ఆఫీసర్స్ ఎంక్వైరీ చేసి పల్నాడులో ఐపీఎస్లు అందరూ మార్చేశారు, కొత్త వాళ్ళని వేశారు, సిఐలు డిఎస్పీలు సహా వేశారు అందరినీ. మరి ఈ నేపథ్యంలో ఆ ప్రాంతాల్లో గొడవలు జరిగాయి. గొడవల కారకులు ఎవరు? చాలామందికి గాయపడ్డారు తీవ్రంగా. మరి గాయం చేసిన వాళ్ళు శిక్షించే అవకాశం ఉందా అంటే రాజకీయ ఒత్తిళ్ళు, రాజకీయ వెనకాలండి సపోర్టు. మరి పోలీస్ అధికారులు ఏం చేస్తారు? ఎలక్షన్ కమిషన్ ఏం నడిపిస్తుంది? సిట్ వేశారు, సిట్ అధికారులకు రిపోర్ట్ ఇచ్చారు, డీజీపీ గారు యాక్షన్ తీసుకోవాలి. ఏ పార్టీ మీద తీసుకుంటారు? ఏ పార్టీ నాయకుడు దీనికి ముఖ్య కారకుడు, దీనికి హింస కారకుడు అని తీసుకునే అవకాశం ఉందా? అలాగే తీసుకుంటే అసలు హింస ఇంత జరిగేదా? సిట్ అనేది ఒక కంటి తుడుపు చర్యగానే భావించాలా, లేదంటే ఖచ్చితంగా సిట్టుగానే ఉంటుందా, లేదంటే స్టాండ్గా ఉంటుందా అని ఈ రెండింటి మధ్య జనాలకు కన్ఫ్యూజన్ ఉంది. వాళ్ళ సిట్ అంటే సిట్టా స్టాండా అంటే ఎవరు సిట్టు స్టాండు? ఎలక్షన్ కమిషను, కేంద్రంలో ఉన్న ఎలక్షన్ కమిషను, కేంద్రంలో ఉన్న బీజేపీ మరి పార్టీ కొంత బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఉంటుంది సహజంగా. మరి ఏపీలో కూటమి ఉంది, ఏపీ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఉంది. మరి ఆ కూటమి కేంద్రం నుంచి ఢిల్లీ నుంచి రిమోట్ తిప్పుతున్నారు, అక్కడ రిమోట్ ఏపీలో పనిచేస్తుంది. ఆ రిమోట్ ఆధారంగానే సిట్ కూడా ఆ రిపోర్ట్ని ఏం చేయబోతున్నారు? మరి ఆ రిపోర్ట్ అయితే రిపోర్ట్లో తప్పు ఎవరు, ఏ పార్టీ తప్పు అంటే వాళ్ళని శిక్షించే అవకాశం ఉందా? డీజీపీ గారు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? అదే పెద్ద చర్చ నడుస్తుంది. రిపోర్ట్ తీసుకున్నారు, ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు? ఎవరి మీద యాక్షన్ తీసుకుంటే ఎక్కడ ఎదురు పరిస్థితి అంటే ఎదురంటే రకరకాలుగా ఇబ్బందులు కలిగే పరిస్థితి ఎదురవుతాయి. ఒకవేళ పార్టీ ఏ పార్టీనైనా ప్రస్తుతం ఉన్న డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తే రేపు అధికారంలోకి ఏ పార్టీ వస్తుందో తెలియదు. వచ్చిన తర్వాత హరీష్ కుమార్ గారికి ఎలాంటి పోస్టింగ్స్ ఉంటాయో కూడా తెలియదు. ఇన్ని మీమాంసాల మధ్య ఈ సిట్ నివేదిక డీజీపీ గారికి ఇచ్చారు. డీజీపీ గారి నివేదికని మరి ఇంప్లిమెంట్ చేయాలి. పల్నాడులో ఆ జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఉన్న ఎస్పీలకు ఆర్డర్స్ ఇవ్వాలి, డిఐజీలకు ఆర్డర్స్ ఇవ్వాలి. ఎవరైతే దీనికి పూర్తి బాధ్యత వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. మరి సాధ్యపడుతుందా? మరి రాత్రి సిట్ నివేదిక ఇచ్చారు కాబట్టి డీజీపీ గారు ఇవాళ ఏపీలో ఎక్కడైతే అల్లర్లు జరిగిన ప్రాంతాల్లో కారకులు ఎవరు, వాళ్ళ మీద యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మాత్రం ఈ నివేదికల మీద కానీ ఈ పోలీస్ యాక్షన్స్ మీద కానీ నమ్మకం కోల్పోయే పరిస్థితి కనిపిస్తుంది. ఒక పార్టీకి అంటే కూటమికి అనుకూలంగానే పోలీస్ యంత్రాంగం కానీ ఎలక్షన్ కమిషన్ కూడా పోలీసు కూటమికి అనుకూలంగా పనిచేస్తున్న ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు రోజు దుమ్మెత్తిపోస్తున్నారు. కాబట్టి కూటమికి అనుకూలంగా పనిచేసే పరిస్థితులు అలాగే ప్రచారానికి అనుగుణంగానే ఉన్నారా సిట్ కానీ డీజీపీ గారు టీం కానీ? మరి అలా ఉన్నారా లేరా అనేది ఇవాళ నుంచి డీజీపీ గారు ఎలా యాక్షన్ చేయబోతున్నారు, సిట్లో రిపోర్ట్ ఆధారంగా ఎవరిది తప్పు, ఎవరిది రైట్, ఎవరు ఈ యొక్క ఘర్షణలకి మూలకర్త ఎవరు, మరి దీనికి ప్రధాన పాత్ర ఎవరనే దాని మీద వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా దాంట్లో పోలీస్ అధికారుల వైఫల్యమా, పోలీస్ అధికారులకు తెలిసి కూడా పల్నాడులో తెలియనట్టు ఉన్నారా? మరి తెలియనట్టు ఉన్నప్పుడు ఆ జ్యుడిషియల్ ఆ యూనిట్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో యూనిట్ ఆఫీసర్ని బాధ్యతలు చేయాలి కదా లెక్కైతే. మరి ఆ జిల్లాలో ఒక జిల్లా ఎస్పీకి ఉన్న జిల్లాలో ఘర్షణ జరిగితే జిల్లా ఎస్పీతో పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది కదా.
మరి పోలీసు అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారు, ఎవరి ఒత్తిడితో మౌనంగా ఉన్నారు అనేది పెద్ద చర్చ నడుస్తుంది. మరి ఈ నేపథ్యంలో సిట్ నివేదిక ఇచ్చారు డీజీపీ గారు. ఈ రోజు నుంచి పల్నాడు జిల్లాలో ఎవరెవరి మీద యాక్షన్, ఆఫీసర్స్ మీద, పోలీస్ ఆఫీసర్స్ మీద యాక్షన్ ఉంటుందా, రాజకీయ పార్టీ మీద యాక్షన్ ఉంటుందా, ఎవరు ఇదంతా ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తులు ఎవరు, ఇలాంటివి జరగకుండా ఉండాలంటే కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందా లేదా వేచి చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.